అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంతరూపిణి పాలయ మాం. కామితదాయని కరుణ స్వరూపిణి కన్యాకుమారి విపాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంతరూపిణి పాలయ మాం. కామితదాయని కరుణ స్వరూపిణి కన్యాకుమారి విపాలయ మాం. మంజుల భాషిణి మంగళదాయని మధుర మీనాక్షి పాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం. మంజుల భాషిణి మంగళదాయని మధుర మీనాక్షి పాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వవినోదిని పాలయ మాం. అంబ జగదీశ్వరి కాషాయాంబరి కాళి పరాశక్తి పాలయ మాం. అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వవినోదిని పాలయ మాం. అంబ జగదీశ్వరి కాషాయాంబరి కాళి పరాశక్తి పాలయ మాం. కంచి కామాక్షి విమధుర మీనాక్షి వికారుణ్యాలయ పాలయ మాం. శ్రీచక్రనాయకి త్రిపుర సుందరి శ్రీలలితేశ్వరి పాలయ మాం. కంచి కామాక్షి విమధుర మీనాక్షి వికారుణ్యాలయ పాలయ మాం. శ్రీచక్రనాయకి త్రిపుర సుందరి శ్రీలలితేశ్వరి పాలయ మాం. బిందు కళాధరి సుందర రూపిణి చంద్రబింబముఖ పాలయ మాం. మధుర భాషిణి మణిమయధారిణి మంగళదాయిని పాలయ మాం. బిందు కళాధరి సుందర రూపిణి చంద్రబింబముఖ పాలయ మాం. మధుర భాషిణి మణిమయధారిణి మంగళదాయిని పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. అంబ పాలయ మాం తల్లి పాలయ మాం. అంబ పాలయ మాం శక్తి పాలయ మాం. అంబ పాలయ మాం దుర్గ పాలయ మాం. అంబ పాలయ మాం కాళి పాలయ మాం. అంబ పాలయ మాం చండి పాలయ మాం. అంబ పాలయ మాం చాముండి పాలయ మాం. అంబ పాలయ మాం దుర్గ పాలయ మాం. అంబ పాలయ మాం శక్తి పాలయ మాం. శ్రీ జగజ్జనని శ్రీ కనకదుర్గా మాతకు జై.